హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అంటే మీకు తమ్నేల్ చూస్తే అర్థమవుతుంది కదండి, hangings అనమాట. బ్లౌజ్ అన్నప్పుడు శారీ అన్నప్పుడు hangings మాత్రం బయట ఎందుకు కొంటామండి. సో అది కూడా నేనే చేసుకుంటానండి. బ్యూటిఫుల్గా ఎలా కావాలంటే అలా చేసుకోగలను. సో ఎలాగో నాకు వచ్చు, నేను కొన్ని చేసుకుంటున్నాను కాబట్టి అది మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్నట్టయితే నేను ఈరోజు నా hangings కలెక్షన్తో అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. చాలా ఉన్నాయండి బ్లౌజులు. సో అన్ని బ్లౌజులతో అయితే వచ్చేసానండి. వన్ బై వన్ అయితే చూపిస్తాను. సో వీడియో అనేది లెంత్ కాకుండా ఉండాలి అంటే నేను టకటక చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫస్ట్ బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అన్నమాట. సో ఈ బ్లౌజ్ మీరు చూసిందేనండి, డిజైనర్ శారీలో చూసిన బ్లౌజ్ అన్నమాట. ఇది దానికి వచ్చేసిన hangings అండి. సో ఈ ఈ పల్స్ అనేది ఈ పల్స్ అనేది నేను కొనుక్కున్నానండి. ఈ పల్స్ అనేది నేను కొనుక్కొని వీటిని అయితే ఉలన్ థ్రెడ్స్తో ఇలా చేశానన్నమాట. ఉలన్ థ్రెడ్స్ ఇలా చేశానండి. సో వైట్ కలర్ అనమాట. టోటల్ శారీలో వైట్ కలర్ ఉంది కదండి, అందుకనేసి వైట్ కలర్. ఈ కలర్ వచ్చేసి ఆ రెడ్ కలర్ వచ్చేసి శారీ కలర్ అనమాట. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటాయండి hangings. అలా అంటే చాలా బాగుంటుందండి ఈ హ్యాంగింగ్. ఇది వచ్చేసి ఫస్ట్ hangings అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ అన్నమాట బ్లాక్ కలర్ ప్లెయిన్ శారీ మీద ఈ బ్లౌజ్ నేను ఎక్కువ యూస్ చేస్తానండి. Black black and gold combination అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో అందులో ఈ బ్లౌజ్ అయితే యూస్ చేస్తానండి. దాదాపు ఇది వచ్చేసి అక్కడ ఒక మిర్రర్, మామూలుగా ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఈ అంటే మన బనారస్ క్లాత్ ఉంటుంది కదండి, బనారస్ క్లాత్ తీసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. చేయించుకొని అక్కడొకటి అక్కడొకటి ఈ మిర్రర్ అయితే నేను స్టిచ్ చేసుకున్నానండి. సో దానివల్ల ఈ బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మెయిన్ ఈ మిర్రర్స్ అనేది పేస్ట్ చేయడం వల్ల అనేది చాలా బాగుంటుంది. సో దీనికి వచ్చిన hangings అయితే ఇవన్నమాట. నేనే చేసుకున్నాను ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి గోల్డ్ కలర్ సిల్క్ థ్రెడ్ అనమాట. ఇవి ఒకసారి పిండేశాను ఫ్రెండ్స్, అందుకనేసి కొంచెం ఇలా ఉబ్బుగా లేవన్నమాట. ఒకసారి పిండేశానండి వాటర్లో, అంటే జాగ్రత్తగానే పిండాను, కాకపోతే వాటర్ అనేది కొంచెం తడిసిపోయింది ఫ్రెండ్స్, అందుకనేసి కొంచెం ఇలా దగ్గరికి అయితే వచ్చేసాయి థ్రెడ్స్. వీటిని నేను ఏం చేశానంటే ఒకటి మన చిన్న కప్పు లాగా ఒకటి ఉండేదండి, చిన్న కప్పు. ఆ కప్పునైతే నేను ఇలా సర్కిల్ లాగా కట్ చేశాను. ఇలా సర్కిల్ లాగా కట్ చేసి నేను ఏం చేశానంటే మన మిర్రర్స్ ఉన్నాయి కదండి నా దగ్గర, ఆ మిర్రర్ అయితే నేను ఇటొకటి అండ్ ఇటొకటి, ఈ టూ మిర్రర్స్ అయితే నేను ఇలా పేస్ట్ చేశాను అనమాట. పేస్ట్ చేసేసి దీనికి అండి షుగర్ బీడ్స్ పేస్ట్ చేశానండి, కుట్టలేదు. సో పేస్ట్ చేసేసాను అనమాట. అండ్ కిందికి వచ్చేసి ఇలా సిల్క్ థ్రెడ్స్ అయితే ఇలా కింద అయితే ఇలా హ్యాంగ్ చేసేసాను. అండ్ మరి మళ్ళీ ఖాళీగా ఉండకూడదు అనేసి నేను ఏం చేశానంటే ఇక్కడ త్రీ బీడ్స్ అయితే త్రీ సిక్స్ ఎంఎం బీడ్స్ అయితే ఇక్కడ స్టిచ్ చేసేసానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో మా బ్లౌజ్కి మిర్రర్స్ ఉన్నాయి కదండి, అందుకనేసి ఇందులో మిర్రర్ అనేది యూస్ చేశాను అనమాట. ఇది వచ్చేసి సెకండ్ హ్యాంగింగ్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నేను ఏంటంటే ఒక ఎవరిదో సమ్ సెలబ్రిటీ అండి, వాళ్ళకి ఉన్న బ్లౌజ్లో హ్యాంగింగ్ అన్నమాట. సో దాదాపు ఈ బ్లౌజులన్నీ పాత బ్లౌజులు అండి, కొత్తవి కావు. సో ఒక్కొక్కసారి అన్నీ పిండుకుంటాం కదండి, అందుకనేసి ఏంటంటే కొంచెం కొంచెం ఎక్కడో తడుస్తున్నాయండి. కొంచెం తడవడం వల్ల ఏంటంటే ఈ థ్రెడ్ అనేది వాటి షైనింగ్ అనేది కానీ, లేదు అంటే అవి కొంచెం ఇలా సర్కిల్ లాగా రౌండ్ రౌండ్ తిరగడం కానీ అలా జరుగుతుంది. కాకపోతే బేసిక్గా ఈ hangings అయితే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా ఉంటుందండి హ్యాంగింగ్ అయితే, మనకు పింక్ కలర్ అన్నమాట. లోపల సెంటర్లో వచ్చేసి ఇలా పర్ల్స్ మన బీడ్స్ తీసుకొని ఫోర్ ఎంఎం బీడ్స్ అనేది తీసుకొని ఏం చేశానంటే నేను హాఫ్ వైట్ థ్రెడ్ తోటి ఇలా చుట్టేశాను. సూపర్గా అంటే సూపర్గా ఉంటాయండి hangings.
ఇలా అన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకొక హ్యాంగింగ్. సో ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అండి, రెడీమేడ్ బ్లౌజ్ అన్నమాట. దీనికి వచ్చేసి ఇలా ఉంటుందండి hangings. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా మనం ఒక్కొక్క హ్యాంగింగ్ అనేది మనము షాప్లో తీసుకోవాలి అంటే దాదాపు two hundred, three hundred, five hundred వరకు కాస్ట్ అయితే పెడతారండి. సో అంత కాస్ట్ ఎందుకు పెట్టాలి? సో మనము ఏదో ఒకటి ఏదో ఒక మనకి ఎలా ఐడియా వస్తే అలా. సో మిర్రర్స్ అనేది మనం మిర్రర్ బ్లౌజ్ ఉందనుకోండి, అందులో మిర్రర్ అనేది యూస్ చేసామనుకోండి హ్యాంగింగ్లో, సో కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. దీనికి వచ్చేసి నేను ఇలా మిర్రర్ వేరే మిర్రర్ బ్లౌజ్కి అనేది చేశానండి ఈ hangings. కాకపోతే నాకు అప్పుడు ఈ బ్లౌజ్ అనేది ఎందుకో నాకు అర్జెంట్ ఉండే అన్నమాట, దీన్ని వేసుకోవాలి. కాకపోతే దీనికి హ్యాంగింగ్ లేదు. సో పింక్ కలర్ కదా ఎలాగో కలిసిందనేసి దీనికి యాడ్ చేసేసాను అనమాట. చూడండి ఇలా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయండి hangings. సో సెంటర్లో వచ్చేసి దీనికి మిర్రర్ అయితే పెట్టేశానండి. ఈ చుట్టూ వచ్చేసి సమ్ ఏదో సిరప్ మూత అనుకుంటా, సిరప్ మూతని కట్ చేసేసి ఇలా చేసేసాను. అండ్ దీనికి వచ్చేసి చుట్టూ ఫోర్ ఎంఎం బీడ్స్ అయితే పెట్టేశానండి. అండ్ ఇది వచ్చేసి కింద ఒక బాల్ అన్నమాట, మనం ఉల్లెన్ థ్రెడ్ బాల్ అయితే పెట్టేశాను. సో టోటల్ వచ్చేసి హ్యాంగింగ్ అయితే ఇలా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఇంకొక హ్యాంగింగ్. ఈ బ్లౌజ్ తెలుసు కదండి అందరికీ. సో ఈ బ్లౌజ్ అన్నమాట. కాకపోతే నేను హ్యాంగింగ్ గురించి అయితే మీకు ఏం చెప్పలేదండి. సో ఇది వచ్చేసి hangings అండి. ఇది దీనికి వచ్చేసి నేను ఏం చేశానంటే ఇది వచ్చేసి మనము నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది తెచ్చుకుంటానని చెప్పాను కదండి. ఇది వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అన్నమాట. ఈ క్లాత్ని నేను ఏం చేశానంటే ఇలా కుట్టేసి మన సర్కిల్ మోడల్లో ఇలా కుట్టేసి కింద కింద ఇది వచ్చేసి నేనేం చేశానంటే ఇలా అన్నమాట, సిల్క్ థ్రెడ్ని ఇలా టూ లేయర్ లాగా కింద వచ్చేసి పింక్ కలర్ అండ్ మనం శారీలో టూ కలర్స్ ఉన్నాయి కదండి, ఒకటి క్రీమ్ కలర్ అండ్ ఇంకోటి పింక్ కలర్ అనమాట. ఆ రెండింటిని యూజ్ చేసి ఇలా అయితే one one two three four five five అయితే పెట్టేశానండి. చూడండి one two three four five ఉన్నాయన్నమాట. సో ఫైవ్ వచ్చేసి ఇలా పెట్టేశాను ఫ్రెండ్స్. దానివల్ల అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ ఎంత హెవీగా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి ఇంకొక హ్యాంగింగ్ అనమాట. చాలా హెవీగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. అండ్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి. శారీ అనేది కట్టుకున్నాక బ్యాక్ సైడ్ ఈ hangings అనేది చాలా లుక్ అయితే ఉంటుంది. చేయడం అనేది చాలా సింపుల్ అండి. ఒకసారి చేసుకున్నాం అనుకోండి అదే అలవాటు అయిపోతుంది. ప్రతి బ్లౌజ్కి చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాంగింగ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మనము మామూలుగా మనము రెడీమేడ్ hangings తీసుకుంటా తీసుకుంటాం కదండి టెన్ ట్వంటీ రూపీస్లలో. అలాంటి హ్యాంగింగ్ని చూసి ఇది ప్లాన్ చేసుకున్నానండి. దాదాపు ఇదేంటంటే మనము పిల్లలు నర్సరీ ఎల్కేజీ యూకేజీ పిల్లల దగ్గర కలర్స్ చూడడానికి ఒక చిన్న అది ఉంటుందండి. దాంట్లో ఈ సర్కిల్ ఈ బాల్స్ అయితే ఉండేదన్నమాట. సో ఇవంతా దాదాపు తెగిపోయిందండి పిల్లల దగ్గర. తెగిపోయిన దాన్ని నేనేం చేస్తానంటే పడేయకుండా వాటిని మన బ్లౌజ్లలో green colour and pink colour ఉంది కదా, సో దానికి ఒకదానికి గ్రీన్ కలర్ అండ్ రెండు ఇలా కింద బీడ్స్తో హ్యాంగ్ చేసేసి కింద రెండు పింక్ కలర్ యాడ్ చేసేసి ఇలా అయితే హ్యాంగ్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నమాట. బాగున్నాయి కదా, సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్.
మన బ్లౌజ్కి అనేది వర్క్ ఎంత ముఖ్యమో హ్యాంగింగ్ అనేది కూడా అంతే ఇంపార్టెంట్ అండి. హ్యాంగింగ్ అనేది బాగుందనుకోండి లుక్ అనేది ఇంకొంచెం సూపర్గా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ blouse friends, potli buttons blouse అండి, తెలిసిన బ్లౌజే అందరికీ. అండ్ దీనికి వచ్చేసి hangings నేనేం చేశానంటే దాదాపు వేస్ట్ క్లాత్ ఏదున్నా నేను తెచ్చుకుంటానండి మిషన్ దగ్గర నుంచి, వేస్ట్ క్లాత్ ఏమన్నా ఉన్నా కానీ. అలా నేను ఏం చేశానంటే ఈ ఫస్ట్ లేయర్ ఉంది చూడండి, ఈ ఒక్కటి అనమాట. ఈ ఫస్ట్ ఒకటి అనేది మిషన్ ఆంటీ చేసి ఇచ్చింది అనమాట నాకు ఈ ఒకటండి. సో దీన్ని తీయడం ఎందుకు అనేసి నేనేం చేశానంటే అందులో ఇంకో టూ ఇంకో టూ అనేది నేను ఓన్గా స్టిచ్ చేసుకున్నానండి. ఈ టూ అనేది నేను ఓన్గా స్టిచ్ చేసుకొని, సో మనకు బ్లౌజ్ అనేది టోటల్ పోట్లీ బటన్స్ అనేది యూస్ చేశాను కదా. సో hangings కూడా అలా యూస్ చేస్తే రొటీన్గా కాకుండా ఇలా త్రీ లేయర్ అయితే చాలా hangings అయితే ఉంటాయండి. సో రొటీన్గా కాకుండా కొత్తగా ఉంటుందని ఒక థాట్ అయితే నాకు వచ్చి నేనేం చేశానంటే దీనికి ఫోర్ సైడ్స్ ఫోర్ అన్నమాట. ఫోర్ సైడ్స్ ఫోర్ అయితే నేను పోట్లీ బటన్స్ అయితే కుట్టుకున్నానండి. త్రీ లేయర్స్కి దీనికి ఫోర్, దీనికి ఫోర్, దీనికి ఫోర్ అన్నమాట. అన్నిటికీ ఇలా ఫోర్ ఫోర్ అయితే కుట్టుకున్నాను. దానివల్ల ఏంటంటే ఇంకా కొంచెం అట్రాక్షన్ అయితే వచ్చిందండి. చాలామందికి ఈ హ్యాంగింగ్ ఐడియా అయితే చాలామందికి నచ్చిందండి, ఐడియా బాగుందని నాకు చాలామంది అయితే కామెంట్ చేశారు. సో ఇది వచ్చేసి ఇంకొక హ్యాంగింగ్. సో ఈ బ్లౌజ్ అనేది మీకు తెలుసు కదండి, తెలుసు కాబట్టి దీని గురించి ఎక్స్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఏం లేదు. సేమ్ నేను బ్లౌజ్ అయితే ఎలా బార్డర్ అయితే కుట్టేశానో అదే బార్డర్ విధంగా ఈ బ్లౌజ్ ఈ hangings అయితే కుట్టేశానండి. వేస్ట్గా క్లాత్ ఉన్నదాన్ని నేను ఏం చేశానంటే ఫస్ట్ అనేది ఇలా ఈ షేప్ అయితే కట్ చేసుకున్నా, అంటే పెద్ద క్లాత్ మీద ఈ షేప్ అయితే డ్రా చేసుకున్నానండి. డ్రా చేసిన తర్వాత నేను ఇదంతా స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇదంతా నేను ఫస్ట్ స్టిచ్ చేసుకొని ఆ తర్వాత ఏం చేశానంటే నాకు దానికి వన్ ఇంచ్ గ్యాప్లో నాకు ఎంత గ్యాప్ కావాలో అంత గ్యాప్లో నేను థ్రెడ్ క్లాత్ అనేది కట్ చేసుకొని ఆ తర్వాత ఈ షేప్లో స్టిచ్ చేసుకున్నాను. తర్వాత ఇలా కిందికి వచ్చేసి ఇలా ఈ హ్యాంగ్ అయ్యేది ఇలా తర్వాత స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో ఈ హ్యాంగ్ చాలామంది అంటే అందరికీ తెలిసిన hangings ఏనండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి. మెయిన్గా బ్లౌజ్కి వచ్చేసి హ్యాంగింగ్ వల్లనే అట్రాక్షన్ అయితే ఎక్కువ ఉంటుందండి, అది వచ్చేసి నా ఫీలింగ్ అన్నమాట. అందుకని ప్రతి ఒక్కదానికి డిఫరెంట్ డిఫరెంట్గా hangings అయితే ఇలా చేసుకుంటూ ఉంటాను. బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. నేను బ్లౌజులు చూపించాను కానీ మీకు అప్పుడు hangings చూపించడం మర్చిపోయాను ఫ్రెండ్స్, అందుకనేసి స్పెషల్గా మళ్ళీ hangings అనేది చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి దీనికి వచ్చిన దీని దీనికి వచ్చేసిన hangings అండి. ఇది వచ్చేసి నేను చెప్పాను కదండి ఇందాక సిరప్ మూత అనేది కట్ చేశానని, అలాగే దీన్ని కూడా ఒక సిరప్ మూత కట్ చేసేసి దీనికి ఏం చేశానంటే ఇటు షుగర్ బీడ్స్ అనేది పేస్ట్ చేసేసానండి. పేస్ట్ చేసేసి మధ్యలో శారీ కలర్ అనమాట, డార్క్ పింక్. సో పింక్ లేదనేసి నేను ఏం చేశానంటే నా దగ్గర బేబీ పింక్ ఉందండి, బేబీ పింక్ ఒకటి అండ్ గోల్డ్ ఒకటి, ఇలా బేబీ పింక్ ఒకటి, ఇలా మధ్యలో కరెక్ట్గా సరిపోయేలాగా ఇలా చేశానంటే మరి ఖాళీగా ఉండకుండా ఇక్కడికి వచ్చేసి ఒక మన పింక్ కలర్ బాల్ ఒకటి ఉలన్ థ్రెడ్తో చేసుకొని మళ్ళీ ఇలా ఇదే సైజు చిన్న మూత ఒకటి కట్ చేసేసి ఇక్కడ పేస్ట్ చేశానండి. అండ్ ఇలా వచ్చేసి కింద ఉలన్ థ్రెడ్ తోటి ఇలా హ్యాంగ్ చేశాను అనమాట. జస్ట్ ఇక్కడ నుంచి ఇలా కూడా చేసుకో ఉంచుకోవచ్చండి, కాకపోతే నాకు కొంచెం పెద్ద పెద్దగా hangings అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకనేసి ఇలా ఉంచేసాను అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. చూడండి, ఉలన్ థ్రెడ్తో చేసిన బ్లౌజ్ అనమాట. పట్టు శారీకి ఒకటి చూపించాను కదండి, దానికి వచ్చేసి ఉలన్ థ్రెడ్స్తో చేసిన బ్యాంగింగ్స్ hangings అనమాట. ఈ ఉలన్ థ్రెడ్తో hangings అనేది నాకు చాలా నచ్చిందండి. అందుకనేసి దాదాపు ఇదే హ్యాంగింగ్ నేను ఒక త్రీ బ్లౌజ్కి ఏమో చేశాను ఫ్రెండ్స్. అన్నిటికీ అంటే జస్ట్ కొంచెం కొంచెం డిఫరెన్స్ అయితే చేశానండి, కానీ ఉలన్స్ బాల్స్ అయితే సేమ్ అనమాట. కొన్నిటికేమో ఇక్కడ నేను షుగర్ బీట్స్ యూస్ చేశాను, కొన్నిటికేమో ఇలా ఈ పర్ల్స్ యూస్ చేశాను, అండ్ కొన్నిటికేమో ఫోర్ ఎంఎం బీట్స్ యూస్ చేశాను, అండ్ ఇక్కడ కొన్నిటికేమో ఇది రెడీమేడ్ యూస్ చేశాను, అండ్ కొన్నిటికేమో ఇక్కడ థ్రెడ్ చూసేసి థ్రెడ్ చుట్టేసి అలా సంథింగ్ కొంచెం డిఫరెన్స్ అయితే చేశానండి. కాకపోతే అన్నిటికీ ఉలన్ థ్రెడ్ ఈ ప్రాసెస్ అనేది సేమ్ అన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకొక హ్యాంగింగ్. ఇది వచ్చేసి మన మిర్రర్ వర్క్ బ్లౌజ్ అండి. దీనికి వచ్చి ఇలా మిర్రర్ ఉంది కదండి, మనకు బ్లౌజ్ అనేది మిర్రర్ అన్నమాట. మిర్రర్ కాబట్టి నేనేం చేశానంటే ఇలా ఒక సిరప్ మూత అనేది కట్ చేసి ఆ ప్రాసెస్ ఉంది కదండి, సో నాకు అలా అదే నచ్చిందనమాట. దానికి థ్రెడ్ అనేది చుట్టేసి షుగర్ బీడ్స్ అనేది యాడ్ చేసేసి నేను మధ్యలో ఏం చేశానంటే ఇటొక మిర్రర్ అండ్ ఇటొక మిర్రర్ అని అనమాట పేస్ట్ చేసేసాను. ఇలా టూ hangings అయితే చేసేసానండి. ఈ బాల్స్ వచ్చేసి ఏంటంటే మనము శారీ కలర్ ఎల్లో కలర్ అనమాట. ఎల్లో కలర్ శారీ అయితే ఉంటుందండి. ఆ శారీ కలర్ వచ్చేసి ఇలా బాల్స్ చేసేసాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. పైన వచ్చేసి నా దగ్గర ఎల్లో కలర్ ఈ ఈ బీడ్స్ అయితే ఉన్నాయండి, అందువల్ల ఇవి యాడ్ చేసేసాను. సో ఉన్నాయి కదా అని పెట్టేశానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇది వచ్చేసి ఇంకొక హ్యాంగింగ్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. దీనికి వచ్చి hangings ఇలా ఉంటాయి. మనం ఓవరాల్ వర్క్ అయితే నేను బ్లౌజ్ చేశాను కాబట్టి మళ్ళీ సపరేట్ hangings అంటే సెట్ అవ్వదు అండి, సెట్ అవ్వదు కాబట్టి నేను ఏం చేశానంటే దీనిలాగానే దానికి కూడా హ్యా మిర్రర్స్ అనేది కుట్టేసి ఇలా చిన్న చిన్న hangings అయితే చేసుకున్నానండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి బ్లౌజ్కి వచ్చేసి. ఇది వచ్చేసి ఇంకొక హ్యాంగింగ్ అన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి hangings అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. My favourite అని చెప్పొచ్చు. అంత అంటే అంత బాగుంటాయండి. చూడడానికి మీకు ఎలా అనిపిస్తుందో కానీ రియాలిటీ చూడడానికి మాత్రం చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటాయండి. దీనికి నేను వచ్చేసి ఏం చేశానంటే మన బ్లౌజ్కి వచ్చేసి ఎలా ఫ్లవర్ అయితే ఉన్నాయో సో అలా ఫ్లవర్ ఈ సైడ్ ఒక కలర్ తోటి అండ్ ఈ సైడ్ మన బ్లౌజ్లలో నేను సిక్స్ కలర్స్ యూస్ చేశాను కదండి. ఆ సిక్స్ కలర్స్ ఏంటి అంటే ఇటు అండ్ ఇటు యూస్ చేశాను అనమాట. ఒక హ్యాంగింగ్లో వచ్చేసి అన్ని కలర్స్ ఉండేలాగా ఇప్పుడు దీనికి వచ్చేసి సేమ్ ఇదే విధంగా ఫ్లవర్స్ అండ్ ఇదే విధంగా అటు four six three colours and ఇటు ఫోర్ కలర్స్ అనమాట యూస్ చేసేసి ఈ హ్యాంగింగ్ అయితే చేశానండి. సో సెంటర్లో ఒక పర్ల్ అనేది యాడ్ చేసేసాను. అండ్ ఇదే విధంగా నేను కింద ఇలా చిన్న చిన్న ఈ బీడ్స్ టెన్ ఎంఎం పర్ల్స్ అయితే ఇలా హ్యాంగ్ ఇలాగా హ్యాంగ్ చేశానండి. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ hangings అయితే. సో ఇది వచ్చేసి లాస్ట్ బ్లౌజ్ అండి. ఇంకా ఉన్నాయండి hangings, కాకపోతే అట ఉలన్ థ్రెడ్వి నాకు నచ్చి ఉలన్ థ్రెడ్ అంటే కొన్ని నాకు నచ్చిన డిజైన్స్ వేరే బ్లౌజ్కి రిపీట్ చేశాను అనమాట. బ్లౌజులు ఉన్నాయి కాకపోతే రిపీట్ అనమాట. ఇప్పుడు నాకు ఉలన్ థ్రెడ్వి నచ్చాయి కదండి, అలాంటివి ఒక టూ చేశాను అనమాట. అండ్ కలర్ కలర్ గ్రీన్స్తో అట్లా మనం బౌల్స్కి చిన్న బాల్స్కి చుట్టే విధంగా చుట్ చేశాను కదండి, అవి వచ్చేసి ఇంకొక బ్లౌజ్కి అనమాట. అలా కొన్ని రిపీట్ చేశాను అనమాట. సో రిపీట్ అనేది ఎందుకు చూపించడం అనేసి చూపించట్లేనండి, కాకపోతే ఒక్కొక్క పీస్ మాత్రం మీకు చూపించడానికి చూపిస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి అందరికీ తెలిసిన హ్యాంగింగ్ ఏనండి, దీంట్లో స్పెషాలిటీ అయితే ఏం లేదు. సో బ్లౌజ్ చూపించినప్పుడు hangings గురించి కూడా చెప్పాను కదా, కాకపోతే సో ఇది వచ్చేసి హ్యాంగింగ్ వీడియో కాబట్టి ఒకసారి దీన్ని కూడా చూపిస్తే బాగుంటుందని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన పికాక్ హ్యాంగింగ్ అన్నమాట.
సో ఇది వచ్చేసి నా ఫైనల్ బ్లౌజ్ అండి. సో ఇదన్నమాట. నాకు కొంచెం బ్లౌజ్ ఎలా అంటే నాకు hangings మీద కూడా అంతే ఇంట్రెస్ట్ అండి. బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేసుకుంటానో హ్యాంగింగ్ కూడా అలానే ఉండాలి అనేసి నాకు అనిపిస్తుంది. సో అందుకనేసి ప్రతి దానికైతే డిఫరెంట్గా హ్యాంగింగ్ అయితే చేసుకుంటానండి. నా నా hangings లో మీకు ఏది నచ్చింది, ఏది బాగుందని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా చేయకుండా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.